ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమునకు కావలసిన వస్తువులు. శ్రీ సత్యనారాయణ వ్రతము ఎప్పుడు, ఎక్కడ, ఎట్లు చేయవలేనో తెలుసుకుందాం. శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతమునకు కావలసిన వస్తువులు: శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రతిమ, బియ్యపు పిండి, పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, లవంగములు, ఏలకులు, సుగంధ ద్రవ్యములు, ఖర్జూర ఫలములు, ద్రాక్ష ఫలములు, కిస్మిస్ ఫలములు, సాంబ్రాణి, హారతి కర్పూరము, కొబ్బరికాయలు, పంచామృతములు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పటికి బెల్లము, కదళీ ఫలములు, గోధుమ నూక, పుష్పములు, కలశము, నూతన వస్త్రములు, రవికల గుడ్డ, బియ్యము, మామిడి ఆకులు మొదలగునవి వ్రతము చేయుటకు ముందుగా సేకరించవలెను. మండపారాధనకు నూతన వస్త్రములు, అగరవత్తులు, స్వామికి సువాసన ద్రవ్యములు, మంచి గంధము మొదలగునవి సేకరించి ఉంచుకొనవలెను. నూతన వస్త్రములతోడను దక్షిణ తాంబూలములతోడను పురోహితులను సంతుష్టిపరచవలెను. యథాశక్తిగా వ్రతమునాచరించవలెను. లోభము కూడదు. భక్తి శ్రద్ధలు ప్రధానము. ఈ వ్రతము ప్రతి మాసమందును రవి సంక్రమణ దినమందుగాని, పౌర్ణమి తిథియందుగాని, ఏకాదశి తిథియందుగాని, ఏదైనా ఒక శుభదినమున సాయంకాలమున గాని ఉదయమున గాని స్నానము చేసి శుచి అయి సంధ్యావందనాది నిత్యకర్మలను యథావిధిగా ఆచరించి బ్రాహ్మణులను బంధుమిత్రాదులను రప్పించి శుభకరములైన మంగళ వాద్యములతోడను మంగళకరములైన స్వస్తి వాచకములతోడను వేద పఠనములతోడను దేవాలయమును గాని పుణ్యక్షేత్రము యందుగాని సముద్ర తీరమందుగాని నదీ తీరమున గాని వనములందుగాని స్వగృహమున గాని శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించవలేను. పూజా స్థలమును గోమయముచే శుద్ధి చేసి తూర్పుగా బియ్యపు చూర్ణము, పసుపు, కుంకుమలతో ముగ్గులు పెట్టి మండపం గావించి మామిడి ఆకుల తోరణములతో సుందరంగా అలంకరించి పూజా ద్రవ్యములు, రాగి పాత్ర, నూతన వస్త్రములు, కొబ్బరికాయ పూజా స్థలమందుంచి భక్తితో దీపారాధన చేసి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించవలెను. శక్తి లోపమైనను భక్తి లోపము కారాదు, లోభము కూడదు. యథాశక్తి ఆచరించిన విశేష పుణ్యఫలము లభించును. భక్తి శ్రద్ధలు ప్రధానము. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.